సాయి పల్లవి బికినీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమా ఫేకా అని నెటిజన్లు చర్చిస్తున్నారు. అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫోటోల వెనుక నిజమేంటి? పూర్తి వివరాలు చూద్దాం.
సాయి పల్లవి సహజ నటన అందంతో అభిమానులను సంపాదించుకుంది. బోల్డ్ సీన్స్ కు దూరంగా ఉండే ఆమె బికినీ ఫోటోలతో సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. విదేశాల్లో సముద్ర తీరంలో చెల్లెలు పూజాతో కనిపించిన ఫోటోలు వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలు నిజమా, ఎడిటింగ్ చేసినవా అని చర్చ నడుస్తోంది. సాయి పల్లవి ఇలాంటి లుక్లో ఇంతవరకు కనిపించలేదు. అందుకే కొందరు ఈ ఫోటోలు ఫేక్ అని అనుమానిస్తున్నారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వేగంగా షేర్ అవుతున్నాయి. సినిమాల విషయంలో సాయి పల్లవి రామాయణ చిత్రంలో సీతగా నటిస్తోంది. ఈ చిత్రం కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఫోటోల వివాదం సాయి ఇమేజ్ను ప్రభావితం చేస్తుందో లేదో చూడాలి.
సూపర్ స్టార్ మహేష్ బాబు రెండు వేల ఇరవై ఆరులో కొత్త సినిమాకు సైన్ చేయనున్నారు. పాన్ ఇండియా దర్శకుడితో ఈ ప్రాజెక్టు రూపొందనుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం చేపడుతుంది. ఈ సినిమా సంచలనం సృష్టిస్తుందా? పూర్తి వివరాలు చూద్దాం.
మహేష్ బాబు అభిమానులకు గుడ్ న్యూస్. రెండు వేల ఇరవై ఆరు చివరలో కొత్త ప్రాజెక్టుకు సైన్ చేయనున్నారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందనున్న ఈ చిత్రం ప్రముఖ దర్శకుడితో తెరకెక్కనుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ బాధ్యతలు చేపడుతుంది. మహేష్ ఇటీవల గుంటూరు కారంతో అలరించారు. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో భారీ చిత్రంలో నటిస్తున్నారు. కొత్త సినిమా కథ, దర్శకుడు గురించి స్పష్టత రావాల్సి ఉంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టు మహేష్ కెరీర్లో మైలురాయిగా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు.
సన్నజాజి మూర తెస్తా సోమవారం, ఓయ్ మల్లె పూల మూర తెస్తా.